నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మే నెల 1వ తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ ని ఇంటి వద్ద ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. అవ్వాతాతల ప్రాణాలతో చెలగాటమాడటం క్రూరమైన చర్య అని అన్నారు. కేంద్ర ఎన్నికల కమిషన్ పెన్షన్ ని వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయవద్దని ఆదేశాలు ఇచ్చింది తప్పించి ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వకూడదని ఎక్కడ ఆదేశాలు ఇవ్వలేదని అన్నారు. మీ యొక్క కుట్ర కుతంత్రాల వలన, మీ యొక్క స్వార్థం వలన గత నెల 1వ తేదీన పెన్షన్లు సచివాలయం వద్ద తీసుకోవాలని ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి ఆదేశాలు జారీ చేయడంతో వయోవృద్ధులు ఆ పెన్షన్ కోసం తీవ్రమైన ఎండలో పడిగాపులు కాసి 36 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వెంటనే ఈ యొక్క అవ్వాతాతల శవాలతో శవ రాజకీయం మొదలుపెట్టింది జగన్ సర్కార్. పంచాయతీ సెక్రటరీలు, పీఆర్ఓలు, సచివాలయం సిబ్బంది, వెలుగు సిబ్బంది ద్వారా పెన్షన్ ఇంటింటికి పంపిణీ చేయాలని విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని మళ్లీ పట్టుబట్టడం దురదృష్టం. గత నెల సచివాలయాల దగ్గర నిలబడి 36 మంది ప్రాణాలు కోల్పోగా ఈ నెల బ్యాంకుల వద్ద, ఏటీఎంల వద్ద నిలబడి ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక పక్క ఎండ తీవ్రంగా ఉంది, మరో పక్క ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఎంత చెప్పినా జగన్మోహన్ రెడ్డి మూర్ఖంగా వ్యవహరిస్తున్నాడని, వీటన్నిటికీ 30 రోజుల్లో చమరగీతం పాడబోతున్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మేల్కొని తక్షణం పెన్షన్ ని ఇంటి వద్ద ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ యొక్క పత్రికా విలేకరుల కార్యాలయంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండరాం యాదవ్, జిల్లా కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, నియోజకవర్గ బీసెల్ అధ్యక్షుడు ధరణి ప్రకాష్, క్రిస్టియన్ సెల్ జిల్లా ఉపాధ్యక్షుడు గిరిబాబు, జిల్లా మైనారిటీ సెల్ కార్యదర్శి షబీర్ బాషా, ఐరాల మండల బీసీల అధ్యక్షులు దామోదర్, నియోజకవర్గ టీడీపీ నాయకులు మురళి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత గత నెల నుంచి ఈ నెల వరకు, ఈ నెల కూడా ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు పెన్షన్ తీసుకునే వారిపైన రాజకీయ లబ్ధి కోసం వైసీపీ ప్రభుత్వం చేసే రాజకీయం నీచాతి నీచంగా ఉంది, ఘోరాతి ఘోరం. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఇట్లాంటి వృద్ధులపైన రాజకీయం చేసి మీరు అదే వృద్ధులు మళ్ళీ ఓట్లు వేయమని చెప్పి అడిగే అర్హత కూడా మీకు లేదని చెప్పి తెలియజేస్తూ, జిల్లా అధికారికి ఒకటే చెప్పి తెలియజేస్తున్నాం, ఈ రాష్ట్ర అధికారులు ఒకటే తెలియజేస్తున్నాం. ఎన్నికల కమిషన్ స్పష్టంగా తెలియజేస్తోంది, 1వ తారీఖు కల్లా ప్రతి ఇంటి ఇంటికి మీ పెన్షన్లు ఇమ్మంటా ఉంది. అయినా మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఆ చీఫ్ సెక్రటరీ జవహర్ గారు ఆగమేఘాల పైన ఉత్తర్వులు జారీ చేశాడు. బ్యాంక్ అకౌంట్లో కొంతమందికి నడవలేని వారికి ఇంటికే ఇస్తామని ఇలా కన్ఫ్యూజ్ చేసి ముసలి అవ్వ తాతల్ని ఈ యొక్క వేసవి కాలంలో బ్యాంకుల వద్దకు పోవాలా, వాళ్ళని తిప్పించే పనే సచివాలయం దగ్గరికి పోవాలా. ఇంతటి దుర్మార్గమైన పరిపాలన రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తెలుసుకోవాలని, మీడియా ద్వారా తెలుసుకోవాలని చెప్పేసి కూడా మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాము.
మళ్ళీ చెప్తున్నాం, ఖచ్చితంగా ఒక రోజులో ఇచ్చేయచ్చు. మేము గత తెలుగుదేశం ప్రభుత్వంలో మేము కూడా పరిపాలించాం, అధికారుల ద్వారా పెన్షన్ పంపిణీ చేశాం. ఒక రోజు లేదా 2 రోజుల్లో ప్రతి ఇంటింటికి ఒక్క అధికారులు చాలు, ఒక్క పంచాయతీకి 2 రోజులు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టే యంత్రాంగం ఉంది. చేత కాకుండా అసమర్థతతో రాజకీయ లబ్ధి కోసం ఇలాంటి పనులు చేయకూడదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ప్రతి అవ్వకి ప్రతి తాతకి ఇంటి వద్దే పెన్షన్లు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ గట్టిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇవ్వకూడదు అని అంటే దాని అర్థం ఇంటి దగ్గర ఇవ్వకూడదని కాదు. కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశం ఏంటంటే వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేయవద్దని చెప్పింది. గ్రామాల్లో మహా అంటే ఒక్కొక్క పంచాయతీకి 30 లేకుంటే 50 పెన్షన్లు, లేదంటే 60 పెన్షన్లు ఉంటుంది. గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు, సచివాలయం సిబ్బంది ఉంది, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు, వెలుగు సిబ్బంది ఉన్నారు. ఎంతమంది సిబ్బందులు అందుబాటులో ఉన్నారు. వీళ్ళందరి ద్వారా ప్రతి అవ్వకి ప్రతి తాతకి గడపల వద్దే ఇవ్వాలి పెన్షను. పోయినసారి నీ స్వార్థ రాజకీయం వలన, నీ యొక్క కుట్ర కుతంత్రాల వలన 36 మంది చనిపోవడం జరిగింది. వృద్ధులు సచివాలయాల దగ్గర క్యూ లైన్ల దగ్గర నిలబడలేక, ఎండకు తాలకలేక చనిపోయారు. మళ్ళీ ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ వేస్తారంట, మళ్ళీ బ్యాంకుల దగ్గర నిలబడాల, ఆడ 100 మంది చచ్చిపోవాల. పోయిన నెలేమో సచివాలయాల దగ్గర నిలబెట్టి 36 మందిని చంపినావు. ఈరోజు బ్యాంకు దగ్గర నిలబెట్టి వందలాది మంది చచ్చిపోతారు. మళ్ళీ ఆ సవాల్ని తీసుకుని శవ రాజకీయాలు చేయటం. ఈ ముఖ్యమంత్రికి సవాళ్ళకి పేటెంట్ రైట్స్ ఇచ్చేసినారనమాట శవ రాజకీయాలు చేయటంలో. కాబట్టి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము, ఇంటి వద్దే సచివాలయ సిబ్బందిని ఉపయోగించి పెన్షన్లు అవ్వాతాతలకి, వృద్ధులకి, వితంతులకి, వికలాంగులకి ఇవ్వాలని తెలుగుదేశం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం.